హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ శివలింగాన్ని భీమలింగం అని పిలుస్తారు. ఇక ఈ శివలింగం చరిత్ర తెలుసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రం యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సంగెం గ్రామంలో ప్రవహిస్తున్న మూడు నదులు అనగా మూసీ నది, చిన్నేరు నది, పెద్దేరు నది కలిసే చోట మూసీ నదిలో స్వయంభుగా వెలిసింది. ఇక్కడ స్వయంభుగా వెలవడానికి కారణం ఏమిటంటే పూర్వం ఈ ప్రవహిస్తున్న మూసీ నది చుట్టూ ఉన్న అనేక గ్రామాలు, పంట పొలాలు ఈ నది ఉధృతంగా ప్రవహించినప్పుడు కొట్టుకుపోయేవట. ఇలా ఈ ప్రజల యొక్క ఊర్లు, పంట పొలాలు కొట్టుకుపోవడంతో కొన్ని గ్రామాల ప్రజలు కలిసి ఇదే సంగం గ్రామంలో తపస్సు చేసుకుంటున్న మునుల దగ్గరికి వెళ్లి ఈ సమస్య చెప్పగా మునులందరూ కలిసి పరమశివుడి కోసం తపస్సు చేయగా ఈ మునుల తపస్సు మెచ్చిన శ్రీ ఈశ్వరుడు మునులకు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు మునులందరూ కలిసి ఈ సమస్యను అనగా ఈ మూసీ నది ప్రవహించినప్పుడు ఇక్కడి పంట పొలాలు, ఇక్కడి గ్రామాలు నాశనం అవుతున్నాయి స్వామి అని చెప్పడంతో ఈశ్వరుడు ఇక్కడ స్వయంభుగా భీమునంతటి ఎత్తులో, భీమునంతటి ఆకారంలో స్వయంభుగా వెలుస్తాడు. అందుకే భీమలింగం అంటారు. ఫుల్ వీడియో లింక్ కింద ఉంది, చూడండి ఫ్రెండ్స్.